Hello hi, welcome to cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి Irani Biscuits అండి, అదే Osmania biscuits. హైదరాబాద్లో అందరూ చాలా ఇష్టంగా తింటూ ఉంటాం కదా, సో ఆ బిస్కెట్స్ రెసిపీ వచ్చేసి నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు ఎగ్జాక్ట్గా నేను చూపించిన కొలతల్లో ట్రై చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ butter తీసుకోండి. ఒకవేళ butter కనుక ఫ్రిడ్జ్లో ఉన్నట్టయితే అది తీసి పెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉండాలి butter. ఆ తర్వాత ఒక eighty grams powdered sugar. ఒకవేళ మీ దగ్గర పౌడర్డ్ షుగర్ లేనట్టయితే జస్ట్ గ్రైండ్ చేసుకోండి, రెగ్యులర్ షుగర్నే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే గ్రైండ్ చేసుకున్నాను. సో గ్రైండ్ చేసుకొని అది బటర్లో వేసేయండి. ఇప్పుడు ఒక ట్వంటీ ఎంఎల్ మిల్క్ వేసుకోండి. పౌడర్డ్ షుగర్ తర్వాత ఒక twenty M L milk twenty M L milk వచ్చేసి ఈ butter దాంట్లోనే వేసుకోవాలి. వేసుకొని ఇవి మూడు కలుపుకోవాలి మనము. ఇలా మెత్తగా కలుపుకోవాలి బటర్ని. అది తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని ఆ బౌల్లో two hundred grams all purpose flour, అదే మైదా వేసుకోండి. రెండు వందల గ్రాములు రెండు వందల గ్రాములు మైదా వేసుకున్న తర్వాత మైదా వేసుకున్న తర్వాత చిటికెడంతా ఇలైచీ పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత పది గ్రాముల milk powder, కొలతలు మాత్రం ఎగ్జాక్ట్గా తీసుకోండి. పది గ్రాముల milk powder వేసుకోండి, టెన్ గ్రామ్స్. ఆ తర్వాత టెన్ గ్రామ్స్ custurd powder, పది గ్రాముల custurd powder, కొంచెము బేకింగ్ సోడా, చిటికెడంత బేకింగ్ సోడా. ఇవన్నీ బాగా కలుపుకోండి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, స్పూన్తో బాగా నీట్గా కలుపుకోండి. అన్నీ కలవాలి. ఇవన్నీ కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ డ్రై పౌడర్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ butter కలిపి పెట్టుకున్నాం కదా, అందులో వేయాలి. ఈ డ్రై డ్రైగా కలిపి పెట్టుకున్న పౌడర్స్ అన్నీ కూడా, butter, మిల్క్, షుగర్ అవన్నీ కలిపి పెట్టిన దాంట్లో ఈ పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా నేను చేత్తో కలిపేసుకుంటున్నా. మంచిగా నీట్గా కలుపు మంచిగా కలుపుకోండి. అండ్ ఇది ఫుల్ మెత్తగా మాత్రం కలపకండి, ఫుల్ మెత్తగా మాత్రం ఉండొద్దు, కొంచెం నార్మల్గా కలపాలి అంతే. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఉండాలి అంతే. నెక్స్ట్ ఇప్పుడు నేను ఒక బేకింగ్ షీట్ తీసుకొని ఆ బేకింగ్ షీట్ పైన పిండి వేసుకున్నా. పిండి వేసుకొని ఆల్రెడీ నేను కలిపెట్టుకున్నా కదా ముద్ద, ఆ ముద్దని రోల్ చేసుకుంటున్నా. నేను చూపిస్తున్న విధంగా రోల్ రోల్ చేసుకోండి. కొంచెం లావుగా ఉండాలి, సన్న మరీ సన్నంగా మాత్రం అస్సలు ఉండొద్దు. పిండి కలుపుకోవడం ఎలా ఉండాలంటే ఇది కొంచెం పగులుతున్నట్టుగానే ఉండాలి, ఫుల్ మెత్తగా మాత్రం అస్సలు ఉండొద్దు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పిండి మీరు రోల్ చేస్తుంటే పగులుతున్నట్టుగానే ఉండాలి. అండ్ నేను జస్ట్ ర్యాండమ్గా ఇలా రోల్ చేసుకొని రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. నేను రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా గ్లాస్ are ఏదైనా యూజ్ చేసి మీ ఇష్టం ఉన్న షేప్ పెట్టుకోవచ్చు, రౌండ్ అనే కాదు. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇంత లావు ఉండాలి, ఇంత మందంగా ఉండాలి. ఇప్పుడు నేను అన్నీ ఒక ట్రేలో పెట్టుకున్నాను. పెట్టుకునేసి ఓవెన్లో ఓవెన్ ప్రీహీట్ చేసి పెట్టి ఓవెన్లో పెడుతున్నాను. ఓవెన్ లేనప్పుడు గిన్నెలో కూడా చేసుకోవచ్చు. దానిపైన ఇప్పుడు నేను సాఫ్రాన్ సాఫ్రాన్ మిల్క్, అదే కుంకుమ పువ్వు అండ్ పాలు కొంచెం లైట్గా వేడి చేసుకొని దాన్ని ఇలా బిస్కెట్స్ పైన వేసుకోవాలి. మనకి నార్మల్గా బిస్కెట్స్ పైన కొన్నప్పుడు లైట్గా కుంకుమ పువ్వు లాగా ఇలా వస్తాయి కదా ఇరానీ బిస్కెట్స్లో, సో అలా బాగుంటుంది ఇలా చేస్తే. అండ్ ఓవెన్ని ఓవెన్లో పెట్టేసుకొని ఓవెన్ని ఒక త్రీ ఫిఫ్టీ డిగ్రీస్ ఫారెన్ హీట్లో సెట్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక అంతే, బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ ఓవెన్లో పెట్టి తీసేసిన తర్వాత ఇంకా బిస్కెట్స్ రెడీ అయిపోతాయండి. ఆ తర్వాత తింటే చాలా బాగుంటాయి. సో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం ఎగ్జాక్ట్గా అంటే ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇలాగే రెసిపీ ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.